ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కాటక రాశి వారికి మిశ్రమమైన గ్రహస్థితి గోచరిస్తుంది. ఈ వారం ప్రారంభమైన మూడు రోజుల్లో కొద్దిగా మానసిక అశాంతి ఉంటుంది. ప్రత్యేకించి ఏదైనా పని ప్రారంభించినప్పుడు అవాంతరాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా అష్టమంలో ఉన్న బుధ శనుల యొక్క కలయిక అంత మంచిది కాదు. అలాగే ఈ వారం ముఖ్యమైన వస్తువుల్ని ఎక్కడో ఒక చోట పెట్టి మర్చిపోతారు. ఆ వస్తువుని మర్చిపోవడంలో సమయం వృధా అవుతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యాపార పరంగా మిశ్రమంగా ఉంటుంది. అయితే భయపడాల్సిన అవసరం లేదు. కానీ మీ యొక్క వ్యాపారం మందకొడిగా సాగుతుంది. నిద్ర పట్టకపోవడం, ప్రయాణాలు ఎక్కువగా చేయడం వల్ల అలసట అధికమవడం, అలాగే ఇంటి భోజనం తినకుండా బయట భోజనం తినడం ద్వారా ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంది. ఇంకా ఈ వారం కర్కటక రాశి వారికి అనుకోని విధంగా పని ఒత్తిడి అధికమవుతుంది. అధిక శ్రమ కూడా ఉంటుంది. అలాగే ఆకస్మిక శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఒకదాని వెనక ఒకటి పనులు రావడం వల్ల ఈ వారం తీరిక లేకుండా ఉంటుంది. హడావిడిగా పని ఉంటుంది. ఉద్యోగ పరంగా పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. డే అండ్ నైట్ కష్టపడాల్సి వస్తుంది. అలాగే విద్యార్థులకి ఏకాగ్రత లోపం ఉంటుంది. ప్రత్యేకించి ఈ వారం కర్కాటక రాశి మహిళలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు సూర్యారాధన చేయాలి మరియు ఆదిత్య హృదయాన్ని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై రెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.